ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి, కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలి. కొణిజర్ల మండలంలో ఉపాధ్యాయుల నిరసన. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు దేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేసి నూతన పెన్షన్ విధానాన్ని అమలుపరుస్తున్నారని, దీని మూలంగా ఉపాధ్యాయులకు పదవీ విరమణ తర్వాత వారి నెలవారీ పెన్షన్ నెలకు 1000 కూడా రావడం లేదని నిరసిస్తూ ఈరోజు ఖమ్మం జిల్లా కొణిజర్ల మండల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు.
దేశంలో 2024 తర్వాత నుంచి అపాయింట్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకి పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేసి నూతన పెన్షన్ విధానాన్ని ఈ దేశంలో అమలు పరుస్తూ ఉన్నారు. దీనివల్ల దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు పాత పెన్షన్ విధానాన్ని కోల్పోయి కొత్త పెన్షన్ విధానాలకు రావడం వల్ల వాళ్ళకి చాలా నష్టం జరుగుతూ ఉంది. ఈరోజు అనేక మంది ఉపాధ్యాయులు, కొత్త పెన్షన్ విధానంలో చేరిన ఉపాధ్యాయులు చనిపోతే కనీసం వాళ్ళకి పెన్షను 1000 రూపాయలు కూడా రాని పరిస్థితి ఈ దేశంలో ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను మేము పాత పెన్షన్ పునరుద్ధరించాలని అనేక రూపాల్లో ఎన్నిసార్లు విన్నవించినా కూడా ప్రభుత్వాలు స్పందించట్లేదు. కావున ప్రతి సంవత్సరం ఈ సెప్టెంబర్ 1 తారీఖు నాడిని పెన్షన్ విద్రోహ దినంగా నిర్వహిస్తూ పాత పెన్షన్ పునరుద్ధరించాలని కోరుతూ ఉన్నాం. దీనికి కేంద్ర ప్రభుత్వం ఇంకా దీన్ని తీసుకురాకపోగా యూనిఫైడ్ పెన్షన్ రూల్స్ అని కొత్తది రాబోయే కాలంలో చట్టం చేయబోతోంది. దానివల్ల మరింత నష్టం ఉద్యోగులకి, ఉపాధ్యాయులకు జరుగుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని తెలంగాణ రాష్ట్రంలోని అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు, ప్రధానంగా ఈఎస్పిసిలో ఉన్నటువంటి సంఘాలు కోరుతా ఉన్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మేనిఫెస్టోలో సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని తీసుకొస్తామని హామీ ఇచ్చింది. అని మేనిఫెస్టో విధంగా వారు చెప్పినటువంటి విధంగా ఓపీఎస్ని పునరుద్ధరించాలని కోరుకుంటూ thank you very much. పునరుద్ధరించాలి ఓపీఎస్ను, పునరుద్ధరించాలి ఓపీఎస్ను. ఆకలి అవుతుందనే కదా మీ బాధ.